హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు కిరాక్ బాయ్స్ అంటే కిలాడీ గర్ల్స్లో అయితే ఇప్పటి వరకు అందరి ఫ్రెండ్స్ అయితే వచ్చారు. మరి dabjani ఫ్రెండ్స్ అలాగే ప్రియాంక ఫ్రెండ్ అయితే ఎవరూ రాలేదని అనుకుంటూనే ఉంటారు. సో ఈ విషయం గురించి ఎవరూ ఇప్పటి వరకు చెప్పలేదు కదా, సో అందుకే మన ఛానల్లో అయితే ఇప్పుడు ఫస్ట్ అయితే చెప్తున్నాను. సో dabjani అయితే అసలు ఈ షోకే రాలేదు, అంటే ఈ ఎపిసోడ్కి రాలేదంట. ఎందుకంటే తనకేదో హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి ఈ ప్రోగ్రామ్కి రాలేదు కాబట్టి వాళ్ళ ఫ్రెండ్ కూడా ఎవరు రాలేదని అర్థమైపోయింది. సో ఇంకా ప్రియాంక అయితే వచ్చింది. మరి ప్రియాంకకి ఎవరు ఫ్రెండ్గా వచ్చారని మీరు అనుకుంటున్నారు? నాకైతే కొన్ని క్లిప్స్ అయితే దొరికాయి. సో అవినాష్ అయితే ప్రియాంకకి ఫ్రెండ్గా వచ్చినట్లు, సో ఒక గేమ్ ఆడుతున్నట్లయితే చూపించారు. మరి అది కన్ఫామా కాదో మనము ఎపిసోడ్ చూసిన తర్వాత మాత్రమే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. బట్ నా ఉద్దేశంలో అయితే అది కన్ఫర్మ్ కూడా అయిండొచ్చు. ఇంకెవరిని ఇప్పటి వరకు చూపించలేదు కాబట్టి అవినాషే లాస్ట్ మినిట్లో ఏమన్నా వచ్చుంటాడని నేనైతే అనుకుంటున్నాను. నిజంగా ఈసా ఈ రోజు అయితే అందరి ఫ్రెండ్స్తో కలకలలాడిపోతుంది కిరాక్ బాయ్స్ అండ్ కిలాడి గర్ల్స్ అయితే. సో అందరి ఫ్రెండ్స్ని ఒకసారి చూసి మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవ్వండి, మీ ఫ్రెండ్స్ని గుర్తు చేసుకొని. సో నా ఫ్రెండ్స్ని కూడా గుర్తు చేసుకుని నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నాను. Thank you so much for watching.